Hi hello, welcome to R J Y Hemanth vlogs.
Hello, welcome to my channel. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఫస్ట్ థింగ్ ఏంటంటే అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు తొలి ఏకాదశి వలన పొద్దున్నే తలస్నానం చేసి నేనైతే ఆరతి అయితే చేసుకున్నాను అనమాట. మా మమ్మీ ఎప్పుడు చేసేది నాకు పెట్టేది, కానీ నేను అంత ఇష్టంగా తినేవాను కాదు. ఈసారి నేనైతే చేసుకున్నాను, బాగా వచ్చింది. ప్రసాదం కూడా పెట్టేశాను నేనైతే. ఇంకా ప్రసాదం ఒకరికి పంపించాలి, మళ్ళీ మా బావ వస్తున్నారు, మా బావ కూడా పెట్టాలి. నేనైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను. ప్రతి ఒక్క పండక్కి పూజలకి ఇది స్టార్టింగ్ డే అంట. నేనైతే పూజ చేసుకున్నాను, అంత అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Compulsory comment చేయండి. ఎవరైనా తొలి ఏకాదశి రోజు ఎవరైనా ఆరిది కనుక చేసుకున్నారంటే కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. అంతవరకు ఉంటాను, బాయ్.
ఆల్రెడీ నైట్ గంటసేపు నానబెట్టి ఇలా పంచి మీద వేసి ఆరబెట్టాను అనమాట. పొద్దున్నకైతే మొత్తం బాగా పొడి పొడి అయిపోయింది. ఈ లోపల బెల్లం కోరుకున్నాను. బెల్లంతో పాటు ఏదైతే పిండి ఉందో అది పిండి ఆడేసుకుని మిక్సీలో అదైతే వేడి నీళ్ళు పెట్టుకుని వేడి నీళ్ళలో నేను అది బాగా ఉడికిచ్చాను. ముద్ద కింద ఆ ముద్ద నేను ఇప్పుడు పాముల కింద చేసుకుంటున్నాను అనమాట. ఇది ప్రాసెస్ అయితే ఇది పాముల కింద చేసుకోవడము. మొత్తానికైతే అయిపోయింది. ఇది మొత్తం అంతా కలిపి నాకు ఇంత వచ్చింది. ఈ లోపల నేను పాకం పెట్టుకున్నాను. కొంచెం పాకం ఎక్కువైనట్టు అనిపించింది, కానీ మరిగే లోపల ఇవి ఏవైతే ఉన్నాయో ఆరిదివి ఇవైతే దాంట్లో వేసేసాను.
बारह बजे।
వేసేసి దాంట్లో కొంచెంసేపు బాగా మగ్గనిస్తాను, అదే ఉడకనిస్తాను అనమాట.
तो
కానీ మొత్తం ఈ గ్యాప్లో ఏంటంటే పువ్వులు తెచ్చుకోవడం మర్చిపోయి నేను కిందకి పువ్వులు తీసుకున్నాను. రోజు ముప్పై రూపాయలు ఉండేది, ఈరోజు ఏకంగా యాభై రూపాయలు అంట.
इसको तो मैं कंपनी में रहे बीसीपी में
ఇంకా లాస్ట్ యాలక్కాయలు వేసాను. ఈ లోపల కొబ్బరికాయ అంటే కొబ్బరికాయ ముక్కలు చేసి నెయ్యిలో వేపేసాను.
लेन देन नहीं किया, रिचार्ज खत्म हुआ।
ఎర్రగా వచ్చింది చూడండి.
हाँ, रिचार्ज मारा।
అయితే ఆరిదైతే అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. అంతవరకు ఉంటాను, బాయ్.